Welcome to my channel Chinni tho Jullie. మనం పూతరేకుల పుట్టిల్లు అదేనండి ఆత్రేయపురం ఒకసారి చూసొచ్చేద్దాం పదండి. ఇక్కడ నుండి ఆత్రేయపురం స్టార్ట్ అయ్యిందండి. మనకి ఊరంతా ఈ చివరి నుండి ఆ చివరి వరకు పూతరేకులు కొట్లేనండి. ఒకవైపు పూతరేకులు, మధ్యలో రోడ్డు, ఈ యువతల గోదావరి కాలువ. వ్యూ అయితే అద్దరిపోయింది. కానీ నేను వచ్చింది సమ్మర్ కదా, అందులోనూ ఆటోలో వస్తున్నాను. నాకైతే మామూలుగా ఉండట్లేదండి. కానీ ఇలాంటివి చూడాలి అంటే కార్ కన్నా ఆటో బెటర్, are bike అయితే ఇంకా బెటర్. ఈ కొట్ల వెనకే ఊరుంది. మరి నేనైతే ఎండాకాలం కాబట్టి వెళ్ళలేదు. ఇంకెప్పుడైనా మరొకసారి అవకాశం ఉండి ఆత్రేయపురం వెళ్తే తప్పకుండా ఈసారి ఇంకా మంచిగా వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికైతే ఇదిగోండి, ఓన్లీ నేను పూతరేకుల కొట్లు, గోదావరి నది, అక్కడక్కడ బంతి తోటలు ఇవి మాత్రమే వీడియో తీశాను. మీరు ఒకసారి చూడండి. శివపార్వతి నేతి పూతరేకుల దగ్గర నేను కూడా పూతరేకులు కొంటున్నాను. డబ్బా వంద రూపాయలే ఏంటండి, తీసుకున్నాను నేను కూడా పూతరేకులు. ఇక్కడ అప్పటికప్పుడు పాలకోవా కూడా తయారు చేస్తున్నారనమాట. చూస్తున్నాను, ఏవో చిన్న చిన్న జంతికలు చెకోడీలు అన్నీ పెట్టుకున్నారు. అదిగోండి రెడీమేడ్ పాలకోవా. అసలు ఈ పాలకోవా అంటే ఆత్రేయపురంలో తప్పక టేస్ట్ చేయాలండి. ఇలా రెడీగా చేసే చోట కొంటే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. మామూలుగా చేసి ప్యాక్ చేసినవి అమ్ముతారు కదా, అవి పెద్ద టేస్ట్ అంత లేవు. కానీ ఇలా రెడీగా మన కళ్ళ ముందు వేసేవంటే అసలు ఆ టేస్టే వేరండి, చాలా బాగుంది. నేను పాలకోవా తీసుకున్నాను, పూతరేకులు కూడా తీసుకున్నాను. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ అలా పూతరేకులు కొట్లు చూసారా, ఈ చివరి నుండి ఆ చివరి వరకు పూతరేకులు కొట్లు ఉంటాయండి. ఇప్పుడు మనం ఒకవైపు కొట్లు చూసాం కదా, ఇప్పుడు ఇంకొక వైపు వాటర్ చూస్తాం, గోదావరి కాలువ అనమాట. అది కూడా చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఈ ఆత్రేయపురంలో బంతి తోటలు కూడా ఉన్నాయండి. అసలు పువ్వులు ఎంత చౌకంటే ఇవన్నీ కడియపులంకి వెళ్తాయట. మొత్తం ఈ చుట్టుపక్కల లంక గ్రామాల్లో ఉన్న పువ్వులన్నీ. అసలు ఆ పూల తోటలు కూడా అక్కడక్కడ చాలా బాగున్నాయి. నేను సరదాగా ఒక పూల తోట దిగి ఒక వీడియో తీసుకున్నాను. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను, ఒకసారి అది కూడా చూసేయండి, సరదాగా ఉంటుంది.
ఆత్రేయపురానికి సంబంధించిన వీడియో ఇదండి నేను తీసింది. ఇంకా ఊరు చాలా పెద్దది, మరి ఎండాకాలం కదండి, ఈ సమ్మర్ వల్ల చూసారా బయట ఎండ ఎలా ఉందో. మధ్యలో ఎక్కడైనా కొబ్బరి బోండా దొరికితే తాగాలని చూస్తున్నాను అనమాట. ఇవాళకైతే వీడియో ఇదే. చక్కగా putharekulu పాలకోవా పట్టుకొని వీడియోస్ మంచిగా తీసుకొని కొబ్బరి బోండా తాగేసి వైజాగ్ వెళ్ళిపోవడమే. ఇవాళకి వీడియో అదనమాట. Okay, thank you. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా జూలీ వీడియోస్ ముఖ్యంగా, అలాగే అప్పుడప్పుడు ఇలా టూర్లకు వెళ్ళినప్పుడు వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. కొంచెం తప్పకుండా సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.